తదుపరి సీజేగా బిఆర్ గవాయ్ కేంద్రానికి supreme court chief justice Sanjay Khanna సిఫారసు. సుప్రీంకోర్టు తదుపరి చీఫ్ జస్టిస్గా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ బిఆర్ గవాయ్ నియమితులు కానున్నారు. యాభై రెండవ సీజేగా మే పద్నాలుగున బాధ్యతలు చేపట్టనున్నారు. ప్రస్తుతం సీజేఐగా జస్టిస్ సంజయ్ ఖన్నా పదవీకాలం మే పదమూడున ముగియనుంది. ఈ నేపథ్యంలో తన తర్వాత సీనియర్ అయిన జస్టిస్ బిఆర్ గవాయ్ని సీజేఐగా నియమించాలని కేంద్రానికి సీజేఐ సంజయ్ ఖన్నా సిఫారసు చేశారు. జస్టిస్ బిఆర్ గవాయ్ సీజేఎస్గా ఆరు నెలల పాటు సేవలందించనున్నారు. Justice B R Gavai article three seventy రద్దు, ఎలక్ట్రోల్ బాండ్లపై నిషేధం, నోట్ల రద్దు, ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన కీలక తీర్పుల్లో భాగస్వామిగా ఉన్నారు. ఇవన్నీ రాసే బదులు బీజేపీకి సానుభూతి పరుడుగా ఉన్నారని రద్దు అయిపోయి ఇక్కడ ఏమేమి రాసిన చూడుర్రి. పెద్ద నోటు రద్దు ఈయన పుణ్యమేనాట. ఎలక్ట్రో ఎలక్ట్రోల్ బాండ్లపై నిషేధం, ఏది కొన్ని బాండ్లు పెట్టి అప్పులు తీసుకొచ్చుకుంటారు చూడు, దాన్ని కూడా నిషేధించింది ఈయనేనాట. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అంటే ఇది కాశ్మీర్కి సంబంధించింది. వీటన్నిటి మీద తీర్పులు ఇచ్చి ఆ తీర్పుల్లో కీలక భాగస్వామిగా ఉన్న బిఆర్ గవాయ్ గారు మే పదమూడున మన తదుపరి సుప్రీంకోర్టు జడ్జిగా నియమితం కాబోతున్నారు. అంటే ఎలాంటి తీర్పులు వస్తాయో మనం అర్థం చేసుకోవచ్చు. గుజరాత్లో ఒక జడ్జి బీజేపీకి వ్యతిరేకంగా తీర్పిచ్చిండని ఆయనను దొరకబట్టి ఆయనను మందు తాగిపిచ్చి రెండు రోజుల తర్వాత ఇగో ఈ జడ్జి మందు తాగి తీర్పిచ్చిండని అక్కడ నమ్మించిండు. సేమ్ అలాంటి మర్డరే ఇప్పుడు మన ప్రవీణ్ పగడాల ప్రవీణ్ ప్రవీణ్ విషయంలో జరిగిందనేది అందరి అనుమానాలు. ఆయనను ముందే అరే ఆయనను ముందే అదుపులోకి తీసుకొని ఆయన చంపేసి ఆయన లాంటి ఒక మనిషిని క్రియేట్ చేసి ఆయన మందు బాటిల్ కొనిపించి ఆయనే ఇగో మందు తాగిపోయిండని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. మందు బాటిల్ కొనే విజువల్స్ ఉన్నాయి, ప్రయాణించే విజువల్స్ ఉన్నాయి, కానీ మందు తాగే విజువల్స్ లేవు. అది కూడా నాగోలు మళ్ళీ ఎక్కడ పడ్డాడో గక్కనే, ఆ రెండు చోట్ల విజువల్సే ఉన్నాయి. ఆయన పోయింది ఏం తక్కువ నాలుగు వందల కిలోమీటర్ల ప్రయాణం అంటే ఎన్ని టోల్ గేట్స్ దాటాలైనా హైదరాబాద్ నుండి రాజమండ్రి వరకు చాలా టోల్ గేట్స్ ఉంటాయి. ఆ అన్ని రకాల టోల్ గేట్స్ దగ్గర ఎక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ ఇస్తలేరు వీళ్ళు. వెనకకెళ్ళి సీసీ ఫుటేజ్ అన్ని ఇస్తాను, నిలబడిన సీసీ ఫుటేజ్ అన్నా, తల కిందికి వేసుకొని కూర్చున్న సీసీ ఫుటేజ్ అన్నా ఇలాంటివి ఇస్తున్నారు గసంటి మనుషులు. కాబట్టి ఇప్పుడు ఇలాంటి జడ్జులను అన్ని అందరినీ కూడా బీజేపీ ప్రోద్బలంతో వీళ్ళని తీసుకుంటుందని మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఇచ్చిన తీర్పులను బట్టి అర్థమవుతుంది కదా. రానున్న రోజుల్లో సుప్రీంకోర్టులో కూడా రిజర్వేషన్లు అమలు జరగవలసిందే, న్యాయ వ్యవస్థలో కూడా రిజర్వేషన్లు అమలు జరగవలసిందే. ఎందుకంటే ఇవి కేంద్రంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ సానుభూతి పరులకు ఈ జడ్జీలుగా ఎన్నుకుంటున్నారు. కాబట్టి రిజర్వేషన్లు ఉంటే ఒక బీసీనో ఒక ఎస్సీనో ఒక ఎస్టీనో జడ్జీలుగా అయితే అక్కడ కూడా మనకు సంబంధించి జడ్జీలో లాయర్లో ఉంటే మనకు అనుకూలమైన తీర్పులు వస్తాయి. రానున్న రోజుల్లో సుప్రీంకోర్టులో కూడా ఉండాలి రిజర్వేషన్.